Hello everyone, this is Johari. Welcome to my channel. February 28న మా స్కూల్లో నేషనల్ సైన్స్ డే సెలబ్రేట్ చేస్తూ ఉండగా మా స్కూల్ ప్రాంగణంలో ఏదో ఒక కాంతి కనిపించింది. ఆ కాంతి ఏంటో, ఎక్కడి నుంచి వచ్చిందో మొత్తం డీటెయిల్స్ అన్నీ ఈ వీడియో మధ్యలో చెప్తాను నేను. మరి ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మొత్తం చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, అందుకే ఈ వీడియో మొత్తాన్ని చూడండి. చూసే ముందైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. కనుక నా ఛానల్ని తప్పకుండా విజిట్ చేసి అన్ని వీడియోస్ చూడండి. మరి ఈ వీడియో చూసేద్దామా? ఫిబ్రవరి 28న మా స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేసినాము. మా చిన్నారులందరూ చాలా చాలా మంచి ఎగ్జిబిట్స్, మోడల్స్, వర్కింగ్ మోడల్స్ అన్నీ పెట్టినారు. మా హెచ్ఎం సార్ కోటేశ్వరరావు సార్ గారు అయితే రిబ్బన్ కటింగ్ చేసి ఇనాగ్రేషన్ చేసినారు. ఈ వీడియో ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో మీరే చూడండి, మీకే తెలుస్తుంది. మా పిల్లలంతా చూడండి ఎంత ఎగ్జైటింగ్గా మంచి మంచి మోడల్స్ రెడీగా ఉన్నారు.
చెప్తావా? బాగా చేసినావు రా. చెప్పు ఏమది? లంగ్సా? ఎలా ఆపరేట్ చేస్తావు? చేయి చూపి. అబ్బా, ఎలా వెళ్తుంది? ఏం పెట్టావు ఆడ లోపల? ఎలా పెట్టావు?
ఫోన్ మ్యామ్ పైన.
ఫోన్ ఉందా? ఎక్స్ప్లెయిన్ చేయరా, చేస్తావా?
ఎక్స్ప్లెయిన్. ఆకు తీసుకొని దాని మీద ఈ ఇంక్ అంటిస్తే వాటర్లో పెడితే అది పోతుంటది, నీళ్ళంతా అవుతుంది మేడం. మేడం గాలి వల్ల శక్తి మేడం. ఏంటి మేడం? మేడం
డయాస్ మీదకి వచ్చేయండి.
మేడం
డయాస్ మీదకి వచ్చేయండి.
పడదు మేడం, ఇది ఓపెన్ చేసిన పడుతుంది మేడం.
జంతు ప్రవర్తన ప్రదర్శన, జంతు ప్రవర్తన అంట.
తెలుగు వాళ్ళకే తెలుగు తెలియదు. రాబోయే పరిస్థితి అదే. పిల్లల దగ్గర పోయి 67 అంటే 67. ఒక 10 నిమిషాలు
Fishes.
ఇది మైక్రోస్కోపా?
మ్యామ్, నేను తీస్తాను.
వద్దురా.
Air pollution madam, air pollution.
Air pollution.
क्या है?
తెల్లాలేసి ఉత్సాహంగా ప్రదర్శించారు. దానికి సంబంధించిన కొన్ని కాంపిటీషన్స్ కూడా మనం ఎగ్జిబిట్స్తో పాటు ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కూడా మనం కండక్ట్ చేసుకున్నాము. వాటికి సంబంధించిన ప్రైజెస్ కూడా ఇప్పుడు మనం ఇచ్చుకుంటాం.
ఇలా పిల్లలందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినారు. మా తులసిబాబు సార్ అంటే సైన్స్ డిపార్ట్మెంట్ యొక్క హెడ్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినారు. మా హెచ్ఎం సార్ స్పీచ్తో ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది.
Good evening,
చాలా డల్గా చెప్తా ఉన్నారు, ఇంకొంచెం జోష్గా. Yes, very good. ఎవరు సివి రామన్? ఎవరు సైంటిస్ట్? ఏం సైంటిస్ట్? Indian scientist. ప్రపంచంలో ఏ దేశం కూడా చంద్రయాన్ 3 పైకి ఇంతవరకు శాటిలైట్ పంపలేదు అనేసి మనమే ఫస్ట్ పంపడం. అమెరికా వాళ్ళు పంపారు, అమెరికా వాళ్ళు చైనా వాళ్ళు పంపారు, కానీ సక్సెస్ కాలే. ల్యాండ్ అయ్యే ముందు అది ఫెయిల్యూర్ అయింది. So
Good evening, everyone. What is today? National Then, what is science? What is science? Science is nothing but what? You have to put the question, what?
ఇలా మా హెచ్ఎం సార్ స్పీచ్ తర్వాత మా ఇంగ్లీష్ లాంగ్వేజ్ లెజెండ్ మా ఉమాశంకర్ సార్ మంచి స్పీచ్ ఇచ్చారు సైన్స్ మీద. మాధవరెడ్డి సార్ స్పీచ్ ఇచ్చారు. ఇంకా అందరూ టీచర్స్ కూడా మంచి స్పీచెస్ ఇచ్చారు. అసలు ఇంతకీ సైన్స్ డే ఎందుకు జరుపుకుంటామో తెలిసిన? నేషనల్ సైన్స్ డే మన Indian scientist sir CV Raman గారు ఫిజిక్స్లో సైంటిస్ట్. ఈయన గారు ఫిజిక్స్లో రామన్ ఎఫెక్ట్ కనిపెట్టినందుకు నోబెల్ ప్రైజ్ అయితే వచ్చింది. పైగా ఇంకో అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఈ నోబెల్ ప్రైజ్ మనకి ఏషియాలోనే ఫస్ట్ పర్సన్ ఈయనే రిసీవ్ చేసుకునింది, మన సర్ సివి రామన్ గారు. ఇది చాలా ప్రెస్టీజియస్ విషయం మన ఇండియాకే. ఇలా మొత్తం స్పీచెస్ జరుగుతూ ఉండగా ఇక్కడ చూడండి, ఏదో కాంతి కనిపిస్తూ ఉంది. ఏంటి కాంతి అనేది ఎవరికి అర్థం కాలేదు. అంతలోనే మా వేణు సార్ గారు మొత్తం దీని గురించి చెప్పినారు. అంటే ఈ మా పిల్లలు ఉన్నారు కదా, మా స్టూడెంట్స్, వాళ్ళు రామన్ ఎఫెక్ట్ని ఇక్కడ మాకు డిస్ప్లే చేసి చూపించడం కోసం మొత్తం అరేంజ్మెంట్ చేసుకున్నారు. చూడండి మా స్టూడెంట్స్ ఎంత చక్కగా రామన్ ఎఫెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మొత్తం రెడీ చేసుకున్నారు.
ఇంతసేపు అక్కడ విద్యార్థులు ఒక అద్దము, ట్రే, నీళ్లు పెట్టుకొని ఏదో ఒక దృగ్విషయాన్ని ఇక్కడ ప్రదర్శించడానికి ట్రై చేస్తున్నారు. ఎంతసేపు ట్రై చేశారు? ఎంతసేపు ట్రై చేశారు? దాదాపు 1 అవర్గా వాళ్ళు ట్రై చేస్తున్నారు. పోనీ ఇక్కడ ఆ దృగ్విషయం వచ్చిందా? ప్రస్తుతానికి రాలేదు. తెల్లారి వచ్చింది, మేడం గారు చేశారు, తెల్లారి వచ్చింది. ఇప్పుడు ఒక 1 అవర్గా ట్రై చేస్తున్నారు, కానీ ఆ దృగ్విషయం. కాబట్టి మీరందరూ కూడా అత్యున్నతమైన శాస్త్రవేత్తగా కావాలని లక్ష్యం పెట్టుకొని ఆ విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ ఇప్పుడు బహుమతి ప్రదానం చేయవలసిందిగా హెచ్ఎం సార్ని కోరుతున్నాం. Second prize
సో అందరూ టీచర్స్ వాళ్ళ స్పీచెస్ అంతా కంప్లీట్ అయినాక సైన్స్ ఎగ్జిబిషన్లో ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేసిన చిన్నారులందరికీ హెచ్ఎం సారు అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేసినారు. పిల్లలందరూ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేసినారు, హ్యాపీగా ఫీల్ అయినారు. మరి ఈ ప్రోగ్రామ్ అంతా మీకు నచ్చుంటే మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్లో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. చాలా మంచి వీడియోస్ ఉంటాయి. Thanks for watching. Bye. Meet you in next video. Bye.